First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్కారం. మనం రకరకాల రోటి పచ్చళ్ళు చేసుకుంటున్నాం. ఈ పూట కొబ్బరి పచ్చడి చేసుకుందాం. ఈ కొబ్బరి పచ్చడిని మగ్గబెట్టక్కర్లేదు, వేయించక్కర్లేదు, ఏమీ లేదు. పరమ సింపుల్గా చేసుకోవచ్చు. జస్ట్ ఒక పోపు వేయించుకోవటం, కొబ్బరి ముక్కలు కొట్టుకోవటం. మీ దగ్గర కొబ్బరి కూరం ఉంటే కనుక చక్కగా కోరేయండి. కోరేసిన కొబ్బరితోటి పచ్చడి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మన దగ్గర లేదు కాబట్టి మేము కాసిన ముక్కలు తరిగి పెట్టాము. చిన్న తిరగమాత పచ్చడి రుబ్బేసుకోవటం అంతే. ఈ కొబ్బరితోటి 3-4 రకాలు చేసుకోవచ్చు. నేను ఈజియెస్ట్, సింప్లెస్ట్ అంటే చాలా మా ఇళ్లల్లో చేసే పురాతనమైన పచ్చడి విధానం చెప్తున్నాను అంతే. ఓకే, స్టవ్ వెలిగించండి, మూకుడు పెట్టండి. దీంట్లో మనకి పప్పు నూనెలు వేసుకుంటే తిరుగుమాతలు చాలా బాగుంటాయి. పచ్చిమిర్చి వేయము, ఓన్లీ ఎండుమిర్చి. ఇది ప్యూర్లీ అన్నంలోకే బాగుంటుంది. మన దోశల్లోకి వాటిల్లోకి చేసుకునేటువంటి తెల్ల కొబ్బరి పచ్చడి కాదు, ఎర్రగా ఉంటుంది, బాగుంటుంది పచ్చడి. కొబ్బరి పచ్చడిలో చేదు వస్తుంది, అందుకని మనం మెంతులు వేయం. పూర్తిగా మినప్పప్పు బేసే ఇది బాగా ఎక్కువ పడతాయి అన్నమాట. మినపప్పుతోటే కొబ్బరికి రుచి వస్తుంది. శనగపప్పు అసలు లేదు. శనగపప్పు వేయగానే దాని టేస్ట్ ఇడ్లీ పచ్చడి టేస్ట్లోకి వెళ్ళిపోతుంది, అన్నం పచ్చడిలాగా ఉండదన్నమాట. ఒక పెద్ద స్పూను ఆవాలు వేద్దాము, వేసుకోవచ్చు మరి కాసిన కూడా. ఆవాలు చిటపట్లాడిన తర్వాత బాగా ఒక పెద్ద స్పూను మినపప్పు వేద్దాం. మన దగ్గరున్న కొబ్బరిని బట్టి, ఆ కొబ్బరి తీపిని బట్టే ఎండుమిర్చి ఉంటుంది. కానీ సుమారుగా ఈ పోపుకి ఒక 10, 15, 18 ఎండుమిర్చి పడతాయి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకోండి, మినపప్పు మాడిపోతే బాగుండదు. మిరపకాయలు వేసేద్దాం. ఇంకొకటి రెండు కూడా వేసుకోవచ్చు. దీనికి ఏంటంటే ఈ మాత్రం ఇంత చింతపండు, మనం ఒక హాఫ్ కొబ్బరికాయ, ఇంత కొబ్బరికాయ తీసుకున్నాం, ఇందులో సగం చేస్తామనుకోండి. చిన్న ఉసిరికాయ ఇంత చింతపండుని కొంచెం పీచులు తీసేసి కాస్త వేడి నీటితో, మంచినీళ్ళతో కడిగి పక్కన పెట్టుకోండి. నానబెట్టాల్సిన పని ఉండదు, కడిగి పక్కన పెడితే సరిపోతుంది. మిరపకాయలు వేగిపోయాక కొంచెం ఇంగు వేసుకోండి. పాల ఇంగు ఉంటే ఒక చిన్న ఇంగువది అంత పలుకు వేసేస్తే మనం రుబ్బేటప్పుడు రుబ్బేసుకోవచ్చు దాన్ని. లేకపోతే ఇప్పుడు పొడి ఈజీగా ఉంది కాబట్టి పొడి వేసుకోవటం. మినపప్పు కమ్మగా మంచి వాసన వచ్చేదాకా వేగిందో లేదో మాత్రం చూసుకోండి. అది ఎంత బాగుంటే, ఎంత బాగా వేగితే పచ్చడి అంత బాగుంటుంది. స్టవ్ ఆపేసేద్దాము. ఒక చిటికెడు పసుపు వేసుకోండి పోపులో. నూనెలో వేగిన పసుపు మంచిది. దీంట్లో ఊరికే ఇది ఒట్టి సౌందర్యానికేనండి, రుచికని భావించకండి. కొద్దిగా అంత కరివేపాకు వేద్దాము. కాస్త చిటపట్లాడుతుంది, చూడ్డానికి బాగుంటుంది.
పోపు పక్కకు తీసి పెట్టుకుంటే చల్లారిపోతుంది, తర్వాత మనం రుబ్బేసుకోవచ్చు. ఇంగువని వేగిందే కాదండి, మనం రుబ్బేటప్పుడు ఒక చిటికెడు ఇంగు వేసి రుబ్బుకున్నా కూడా వాసన బాగుంటుంది. మన ఇష్టం, మన అలవాటు అంతే. పోపుని రోట్లో వేసేద్దాము. నేను జనరల్గా ఏం చేస్తానంటే ఈ తిరగమాతలోంచి కరివేపాకు తీసి దాచిపెట్టుకుంటానండి. కొంచెం పోపు వదిలేస్తా, ఎంతో లేదు 2 గింజలు వదిలిపెడతాను. తర్వాత ఈ కరివేపాకుని కొంచెం తీసి పక్కకు పెట్టుకుంటా. ఊరికే పైన కొంచెం కనపడుతుంది కాస్త ఆకుపచ్చగా. కొంత ఆకుని గ్రైండ్ చేసేస్తాం, అదే రుబ్బేస్తామన్నమాట రోట్లో వేసినా, లేకపోతే మనకి అలవాటు ప్రకారం పని తొందరగా కావడానికి మిక్సీలో వేసుకుంటాం కదా, ఆ వేసుకున్నా కూడా మొత్తం రుబ్బేస్తే ఏంటంటే కనపడదు, తినేస్తారని ఎలాగోలాగా కరివేపాకు తినిపించే ప్రక్రియలో భాగంగా ఆ పని చేస్తాం అన్నమాట. ముందు కారం అంతా తొక్కేసేద్దాము, తర్వాత కొబ్బరి వేసేద్దాం. శ్రీరమణ గారు రాసిన మిథునం కథ కనుక మీరు చదివితే చాలామంది సినిమా చూసుంటారు. సినిమా చూస్తే అసలు రుచి రాదండి, కథ చదివితే ఎక్కువ రుచిగా ఉంటుంది. చాలా రోజులు ఆ విషయాలు గుర్తొస్తుంటాయి. అందులో కొబ్బరి పచ్చడి రుబ్బడం గురించి రాస్తారు. అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా పుస్తకం తీసుకుని చదువుకోండి, బాగుంటుంది. మిరపకాయలు కారం నూరేసాక చింతపండు నానబెట్టి పెట్టాను, అది కూడా ఇందులోనే వేసేసి తొక్కేశాక అప్పుడు మనం ఈ కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి వేసుకొని మీకు ఇప్పుడు చేస్తే పచ్చడి డ్రైగా ఉన్న ఫీలింగ్ వస్తుంది కదా, అంటే ఇందులో లూజ్గా ఉండటానికి ఏం లేదు. కొబ్బరికాయ కొట్టినప్పుడు నీళ్ళు పక్కన పెట్టుకోండి. ఆ నీళ్లతో కనుక పచ్చడి చేస్తే టేస్ట్ బాగుంటుంది. తర్వాత పచ్చడి పాడవదు. మామూలుగా కొబ్బరి పచ్చడి తొందరగా పాడైపోతుంది, ఎండాకాలం అసలు ఉండదు. ఊరికే సాయంత్రానికే వాసన వచ్చేస్తుంది, నూనె వాసన వస్తుంది లేదా తడి వాసన వచ్చేస్తుంది. కానీ మామూలు నీళ్ళు పోస్తే క్విక్గా పాడైపోతుంది. కొబ్బరి నీళ్ళు పోస్తే అస్సలు పాడవదు, తీపి పెరుగుతుంది, రుచి బాగుంటుంది. మీరు మన బెల్లం వేయక్కర్లేదు, చక్కగా ఉంటుంది. కొబ్బరి వేసి తొక్కేద్దాం. నేను ముక్కలు చేశాను కదా, మీరు కోరినది కనుక కలిపి పచ్చడి చేశారంటే ఒకసారి చేసి చూడండి ఎంత బాగుంటుందో, భలే రుచిగా ఉంటుంది, చాలా మృదువుగా కూడా వస్తుంది. ఉప్పు వేస్తే కొంచెం తొందరగా నలిగిపోతుంది. లేదా కొబ్బరి నీళ్ళు లేవు, ఇది ఫ్రిడ్జ్లో ఉండిపోయిన కొబ్బరి చిప్ప, మరి అప్పుడు లూజ్ ఎలా వస్తుందంటే మనం చింతపండు కడిగి పెట్టుకున్నాం కదా, దాంట్లో చింతపండుని కడిగేశాక అన్ని వేడి వేడి నీళ్లు పోసి పెట్టండి, అది లూజ్గా వస్తుంది చింతగుజ్జు, దాంతో పచ్చడి లూజ్ వస్తుంది. కొంచెం కొబ్బరి నీళ్ళు వేసుకుంటూ తొక్కేసాను పచ్చడి, చాలు. ఇంకా మనం ఇంకా ఇంతకంటే చేయక్కర్లేదు.
నేను ముందే చెప్పాను కదా, కొబ్బరి కోరి కనుక ఈ తాలింపులో వేస్తే బాగా ఎక్సలెంట్గా వస్తుంది, మంచి మృదువుగా ఉంటుంది. ఎంత ముదురు కొబ్బరి అయితే పచ్చడి అంత బాగుంటుంది. లేత కొబ్బరికాయలతో పచ్చడి అంత కాసుగా ఉండదు, కాస్త ముదరాలన్నమాట. మనం తాలింపు చూడండి దాచిపెట్టాం కదా, అది పైన వేసి ఒకసారి కలిపేద్దాము. ఇంత కొంచెం పచ్చడి ఎలా సరిపోతుంది అనిపిస్తుంది. ఇది ఎక్కువ అన్నం కలుస్తుంది, ఇందులో చింతపండు ఉంది చాలా. తర్వాత ఏమో బాగా బ్రహ్మాండంగా ఎండుమిరపకాయలు వేసాము. మొత్తం కొబ్బరి పచ్చడి బౌల్లోకి తీసేసుకుందాం. రెండో కొబ్బరి పచ్చడి ఏం చేయొచ్చు మనం, ఇందులో వెల్లుల్లిపాయలు వేస్తారా అని ఒక క్వశ్చన్ ఉంటుందండి. సాధారణంగా కొబ్బరి వెల్లుల్లిపాయలు కలిస్తే ఎక్కువ తేన్పులు వస్తాయి, గమనించండి మీరు. కొబ్బరి పచ్చళ్ళల్లో వెల్లుల్లి వేయకపోవటమే మంచిది. కొబ్బరికి ఎప్పుడు కూడా ఇంగు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. కొబ్బరి పచ్చడి నెంబర్ 1. అండ్ ఇది బాగా పురాతనమైన పద్ధతి. మన దగ్గర ఇట్లా రుబ్బే రోలు ఉంటే అందులో కూడా చక్కగా నలుగుతుంది. పచ్చి ఇంగువే కొంచెం ఇంత నలకంత వేసి రుబ్బితే మంచి వాసన వస్తుంది. అంటే సెటైటీ లభిస్తుంది, పూర్తిగా అన్నం తిన్న తృప్తి లభించే రకపు పచ్చడి ఇది. ట్రై చేసి చూడండి. ఒట్టి కొబ్బరికాయ పచ్చడి చేసుకున్నాం కదా, ఇప్పుడు సీజన్ కదా, అందుకని చూడండి మామిడికాయలు బాగా వస్తాయి. చిన్న ఈ మాత్రం పుల్లగా ఉన్న మామిడికాయ అంటే ఒక అర కొబ్బరి చిప్ప మామిడికాయ కలిపి పచ్చడి చేసుకోవచ్చు. అన్నంలోకి ఎంత బాగుంటుందోనండి మామిడికాయ, కొబ్బరికాయ mamidikaya pachadi. కొబ్బరి మామిడికాయలు అని దొరుకుతాయి, మీరు చూసుంటారు, ఇంత పెద్ద పెద్ద ఉంటాయి, తీయగా కూడా ఉంటాయి, మనం కట్ చేసుకుని తినడానికి. వాటితోటి కాదు, కొబ్బరికాయ mamidikaya pachadi. దీంట్లో కూడా వెల్లుల్లిపాయ పట్టదండి, కానీ మీ చాయిస్ అదైతే ఒక పాయ వేసుకోండి. కానీ వెల్లుల్లిపాయ లేకుండా ఉన్న పచ్చడి నాకు నచ్చుతుంది, నేను అది చేస్తా, కానీ దాని మీద దానికంటే ఇది ఎక్కువ బాగుంటుంది. మామిడికాయని చెక్కు తీసి కొంచెం పల్చగా స్లైసుల్లాగా కోసుకోండి. ఇప్పుడు మనకు దంచటానికి బాగా వీలుగా ఉంటుందన్నమాట. మనం స్క్వేర్ ముక్కలు చిన్న చిన్న కూర ముక్కల్లాగా తరుక్కోకూడదు. ఇగో ఇట్లా. ఒకవేళ మన దగ్గర కత్తిపీట ఉందనుకోండి, ఏం చేస్తాం, కత్తిపీటకు పట్టించి ఇట్లా ఇట్లా తీస్తాంగా, ఈ రేఖల్లాగా తీస్తే దంచటం సులువు. కట్ చేసి పెట్టుకోండి మొదట, ఒక కొబ్బరికాయ కొట్టి ముక్కలు కొట్టి పక్కన పెట్టుకోండి. ఇది కూడా ఏం పెద్ద మగ్గబెట్టేది ఏం లేదు కదా, తాలింపు పెట్టుకోవటం, తాలింపు రుబ్బేయటం, ఈ ముక్కలు రెండు పచ్చి ముక్కలే, కొబ్బరికాయ ముక్కలు మామిడికాయ ముక్కలు వేసేయటం, రుబ్బేయటం అంతే. ఇంగు వేసుకుంటే ఎక్కువ బాగుంటుంది, మీ చాయిస్. ముక్కలు తరిగేద్దాం మొదట. స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకుందాము. ఓ 2 స్పూన్ల నూనె, ఇంతే, ఇంకెంతకంటే మనం వేరే ఏమి చెయ్యము, ఇదే నూనె.
పప్పు నూనెతో చేయండి రోటి పచ్చళ్ళు ఏవైనా కూడా ఎక్కువ రుచిగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా మంచిది. మామూలు జనరల్ ఆయిల్స్ కంటే నువ్వుపప్పు నూనె ఎక్కువ మంచిది ఆరోగ్యానికి. ఇందులో మామిడికాయ వేస్తాం కాబట్టి కొంచెం మెంతులు వేసుకోవచ్చు, ఎక్కువ వేయద్దు, కాసిని మెంతులు చాలు. ఇందులో కూడా శనగపప్పు లేదు, మినపప్పు ఆవాలు వేసుకుంటే బాగుంటుంది. జీలకర్ర కూడా వేసుకోవచ్చు. మామిడికాయ కాంబినేషన్లో జీలకర్ర ఎక్సలెంట్గా ఉంటుంది. మెంతులు వేగిపోయాక ఒక స్పూను ఆవాలు వేయండి. ఆవాలు చిటపట్లాడాకే మినపప్పు ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు పడతాయి. మినపప్పు కూడా దోరగా వేగిన తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి, అంటే ఒక అర డజన్ ఎండుమిర్చి అర డజన్ పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది పచ్చడికి. మిరపకాయలు వేగనివ్వండి కొంచెము, కాస్త ఇంగు వేద్దాము. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను. మరీ జీలకర్ర చాలా వేగక్కర్లేదన్నమాట. ఒక చిన్న స్పూను జీలకర్రను, తర్వాత పచ్చిమిర్చి, ఇవి రెండు వేయించేద్దాం. ఈ పచ్చిమిర్చి కూడా వీరగా వేగిపోయి డ్రైగా అయిపోక్కర్లేదు, కొంచెం పచ్చి వాసన పోతే చాలు. మిర్చి వేగాక స్టవ్ ఆపేద్దాము. అయిపోయింది దీని సంగతి. 2 నిమిషాలు ఇది కాస్త కొద్దిగా చల్లారితే, చల్లారిపోయినా చేసేసేమో కదా మీనా. ఈ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పోపు చల్లారిపోయిందండి, తీసేద్దాం అంతా. దీంట్లో మనం కొంచెం నూనె వేసాక కాస్త కూస్తా నూనె ఉంటే ఉంచేసేయండి. తర్వాత పోపులో ఊరికే 4 గింజలు వదిలిపెట్టండి. ఇట్లా కొంచెం, ఎంత కొంచెం ఉంచానో చూడండి, ఇలా కొద్దిగా వదిలిపెట్టి మిగిలింది మనం తొక్కేసేద్దాం. సేమ్ ఇందాకటిదే, ఇందాక మనం చింతపండు వేసాం పులుపు కోసం, ఇప్పుడు మనం మామిడికాయ వేస్తాం. మామిడికాయ వేసేసరికి పచ్చడి లూజ్గా వస్తుంది, ఎక్కువ తడి ఉంటుంది కాబట్టి బాగుంటుంది. ఇందులో కూడా కొంచెం పచ్చి ఇంగు వేసుకోవచ్చండి, వాసన బాగుంటుంది. లేదా మీ చాయిస్, వెల్లుల్లిపాయలు చెప్పా కదా, అవైనా వేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా కొబ్బరి ముక్కలు వేసి దంచేసి తర్వాత మామిడికాయ ముక్కలు వేసి దంచుకోవటమే.
మొత్తం గ్రైండ్ చేసేయటం అలాగే వస్తుంది చూడండి. మిక్సీగా అలవాటైపోయి మనకి చేత్తో రుబ్బినా సరే చేత్తో నూరినా సరే గ్రైండ్ చేయటం అనే వస్తుంది. దిక్కుమాల మిక్సీలు, దిక్కుమాల ఇంగ్లీషు మంది. మొత్తం నూరేయండి చక్కగా. తర్వాత ఇందాక మనం కొంచెం పోపు దాచిపెట్టుకున్నాం కదా, ఆ కాస్త పోపుని ఉంచుకోండి. మీ చాయిస్ అండి, ఏ పెద్ద అవసరం ఏం లేదు, మన ఇష్టము. పచ్చడి మీకు గట్టిగా, సాధారణంగా గట్టిగా ఉండదు. ఒకవేళ ఉందనిపిస్తే కొబ్బరికాయ నీళ్ళు దాచిపెట్టుకున్నాం కదా, అవి వేసుకోవచ్చు. నీళ్లు పోసామా, నీరు పోసి పలచం చేసామా అస్సలు ఉండదు పని. పచ్చడి సాయంత్రానికే అయిపోతుంది, పాడైపోతుంది. అందుకని ఏం చేయొచ్చు, ఒకవేళ తడి అవసరము, ఇది ఇంకొంచెం లూజ్గా కావాలి మనకి, పలచగా కావాలి అట్లా అనిపిస్తే హాట్ వాటర్, వేడి వేడి నీళ్లు మరగబెట్టి మరిగి చల్లారిన నీళ్లు పోస్తే పచ్చడి పాడు కాకుండా ఉంటుంది. చక్కగా రోలు తుడిచేయండి, నీట్గా దగ్గరకు తీసేసి పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకోండి. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి దీంట్లో ఇప్పుడు చూడండి దీని అందం. ఇది మీకు నున్నగా ఉంటే పైన తాలింపు కనపడాలి. ఇదే తాలింపులాగా కనపడుతుంటే మళ్ళీ ఎందుకు పైన పోపు? ఇంక ఇంతకంటే నూనె వాడద్దు, కొబ్బరిలో ఆల్రెడీ నూనె ఉంటుంది, మనం ముందు వేసిన నూనె సరిపోతుంది. అన్నంలో కలుపుకునేటప్పుడు మనం నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే చక్కగా పప్పు నూనె వేసుకుని తినండి, బ్రహ్మాండమైన రుచిగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇది చాలా సింపుల్గానే అయిపోతుంది, రోట్లో చేసుకోవడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. జస్ట్ దీనికి ఒకే ఒక్క టిప్ ఏంటంటే, మీరు కొబ్బరి కోరి ఉంచుకోండి, లేదా ఇక మిక్సీలో వచ్చినాయి కాబట్టి మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసిన కొబ్బరి ఉన్నా సరే. నేనైతే ఈ తిప్పే కూరపు పచ్చడి చాలా ఇష్టం నాకు, ట్రై చేసి చూడండి.